శ్రీ రాజగోపాల్ రెడ్డి గారు నియోజకవర్గం నుంచి అతి తక్కువ సమయంలోనే వారు చెప్పిన సందేశాన్ని విని ఇంత దూరం వచ్చిన ప్రతి కాంగ్రెస్ నాయకుడికి, కార్యకర్తకి, సోదరులకి, సోదరుమణులకి అందరికి కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మునుగోడు శాసనసభ నియోజకవర్గానికి రావటం అంటే నా సొంత నియోజకవర్గం మధిర నియోజకవర్గానికి వచ్చినట్టుగానే అభిమానంగా ఉంది నాకు. ఇక్కడ మీ అందరికీ నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ, రాజగోపాల్ రెడ్డి గారు చాలా మందికి తెలియనటువంటి విషయాలు నాకు బాగా తెలుసు. ఆయన బయటికి కనపడే ఒక అగ్రెసివ్ లీడరు, కానీ లోపల మాత్రం అత్యంత సున్నితమైనటువంటి మానవత్వ విలువలు కలిగినటువంటి ఒక గొప్ప నాయకుడు. స్నేహమన్నా, తన కోసం పనిచేసే వాళ్ళన్నా, తను నమ్మిన సిద్ధాంతం కోసం ఏ స్థాయికైనా వెళ్ళి కొట్లాడగలిగినటువంటి ధీరోదత్తుడు రాజగోపాల్ రెడ్డి గారు. నేను ప్రత్యక్షంగా చూశాను. ఆనాడు ప్రతిపక్షంలో మేము యావత్ కాంగ్రెస్ పార్టీని అధికార దురహంకారంతో ఆనాడు టీఆర్ఎస్ ప్రభుత్వం మందబలంతో మా తక్కువగా ఉన్నటువంటి కాంగ్రెస్ శాసనసభ్యులను ఉద్దేశించి అవమానంగా, అత్యంత హీనంగా మమ్మల్ని మైక్ ఇవ్వకుండా అవమానపరుస్తున్నప్పుడు కూడా ఏం కాదు, నీ వెనక మేమంతా ఐదుగురు ఉన్నాం అని నాకు మనోధైర్యాన్ని ఇచ్చి శాసనసభలో గట్టిగా ఆ టీఆర్ఎస్ ప్రభుత్వానికి ధీటుగా నిలబడటానికి అనుక్షణం నన్ను ప్రోత్సహించి ముందుకు నడిపించినటువంటి అత్యంత సోదరుడు. చాలా కఠినంగా ఒక రాక్ లాగా నా వెనక నిలబడి దేనికి భయపడాల్సిన అవసరం నేను ఉన్నాను, కొట్లాడి ఏ స్థాయికైనా మనం పోదామని చెప్పి వెన్నంటి ఉండి నడిపించాను. చాలా ఆత్మీయంగా ఒక విడదీయరానటువంటి సంబంధం మా ఇద్దరికి చాలా బలంగా ఏర్పడింది. అందుకే రాజగోపాల్ రెడ్డి గారు ఎక్కడున్నా కానీ, ఏం చేస్తున్నా కానీ ఆయన బాగా ఉండాలని, వృద్ధిలోకి రావాలని, ఆయన ద్వారా కొన్ని వేల మందికి, లక్షల మందికి మేలు జరగాలని నేను ఎప్పుడు కోరుకుంటాను.
ఒక మంచి మనిషి చేతిలో సహాయం చేయగలిగినటువంటి శక్తి ఉంటే అది కొన్ని లక్షల మందికి ఉపయోగపడుతుంది. అలా ఉపయోగపడటానికి మంచి మనిషిగా నేను చాలా స్పష్టంగా దగ్గరుండి చూశాను. రాజకీయాల్లో చాలా మంది రాజకీయాల్లో కొంచెం డబ్బులు సంపాదించుకొని రాజకీయాల ద్వారా వ్యాపారం చేస్తూ ఉంటారు. కానీ వ్యాపారాల ద్వారా డబ్బులు సంపాదించి రాజకీయాల్లో కార్యకర్తల కోసం, తను నమ్మిన పార్టీ కోసం ఖర్చు పెట్టి ముందుకు నడిచేటువంటి నాయకులు అరుదుగా ఉంటారు. అందులో రాజగోపాల్ రెడ్డి గారు ఒకడని చెప్పడానికి నాకు ఎటువంటి సందేహం లేదు. అందుకే మునుగోడు ఇక్కడ రావాలనంటే నాకు మధిర శాసనసభ నియోజకవర్గానికి పోతా ఉంటే ఎంత సంతోషంగా ఉందో అంత సంతోషంగా నేను మునుగోడు నియోజకవర్గానికి ఇక్కడికి వచ్చాను. ఆత్మీయుడిని కలవటానికి వస్తున్నట్టుగా తప్పనిసరిగా రాజగోపాల్ రెడ్డి గారికి మంచి భవిష్యత్తు ఉంది, మంచి భవిష్యత్తు ఉంది, మంచి భవిష్యత్తు ఉంది. ఆయనకి వచ్చేటువంటి ఆ భవిష్యత్తు మొత్తం మీకోసం, ఈ రాష్ట్ర ప్రజల కోసం ఆయన సమయాన్ని వెచ్చిస్తారు. కాబట్టి తప్పనిసరిగా ఆయన సంకల్పం గొప్పది కాబట్టి ఆ భగవంతుడు కూడా ఆయన వెన్నంటి ఉండి ప్రోత్సహిస్తాడు. మేమందరం కూడా మీరు అత్యంత ఆదరాభిమానులతో ఆయన గెలిపించి శాసనసభ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి మంచి మెజార్టీ ఇచ్చి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడటానికి ప్రధాన కారణమైనటువంటి మీ అందరూ కూడా భవిష్యత్తులో మంచి శుభవార్త కూడా మీరు కూడా వింటారని చెప్పి తెలియజేస్తూ ఈ లోక్సభ స్థానం నుంచి పోటీ చేస్తున్నటువంటి సోదరులు మరి మీ అందరికీ తెలిసిందే, చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు యువజన కాంగ్రెస్ నుంచి వచ్చినటువంటి మిత్రుడు. వారిని రాజగోపాల్ రెడ్డి గారిని ఏ రకంగా అయితే భారీ మెజార్టీతో గెలిపించారో అదే రీతిలో రాజగోపాల్ రెడ్డి గారితో పాటు వారికి కూడా మంచి మెజార్టీతో ఇచ్చి ఈ లోక్సభ స్థానాన్ని గెలిపించి దేశంలో మనం రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం కావటం కోసం మీ అందరి ఓట్లు ఉపయోగపడాలని ఆ దిశలో 10 మందికి చెప్పి పెద్ద ఎత్తున ఓట్లు వేయించాలని మీ అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ప్రతి గ్యారంటీని మనం అమలు చేసాం. కేవలం 3 మాసాల్లోనే ఇచ్చిన ప్రతి గ్యారంటీని అమలు చేసాం. ధైర్యంగా తలెత్తుకొని గ్రామాల్లో పోయి చెప్పండి, తల మన కాంగ్రెస్ కార్యకర్త నాయకులు ఎవరు తల దించుకొని కార్యకర్తలు ఎవరు పోయి అయ్యో మేము ఆ రోజు చెప్పారు ఏం చేయలేకపోయారనే పరిస్థితి మేము రానివ్వము. ఈ ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో రాదు. మీరందరూ తలెత్తుకొని ఈ వాళ్ళందరికీ ఇల్లు ఇచ్చేటట్టుగా, 200 యూనిట్ల వాళ్ళకి ఫ్రీగా ఇచ్చేటట్టుగా, బస్సులు ఉచితంగా తిరిగేటట్టుగా, రైతు బంధు ఇచ్చేటట్టుగా, అన్ని హామీలు అమలు చేసేటట్టుగా ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి అందరికీ సవినయంగా మనం చేస్తూ, కాలాతీతమైంది, మనం చాలా దూరం పోవాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత మాట్లాడుకుందాం. మరొకసారి నిజంగా I'm so happy, ఎంత సంతోషంగా ఉందంటే నిజంగా చాలా అత్యంత రాజకీయంలో రాజగోపాల్ నెరవేరాలని చెప్పి.